హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో నేను లాస్ట్ వ్లాగ్లో టీవీ తీసుకొని గుంటూరు వచ్చాను చెప్పాను కదా. సో అమ్మ హాస్పిటల్కి వచ్చింది అన్నాను కదా. సో అది కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. లెంత్ ఎక్కువైపోతే మీరు చూడరు అని చెప్పేసి ఇది రెండు పార్ట్స్గా డివైడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా అమ్మ నా హాస్పిటల్కి తీసుకొచ్చిన దగ్గర నుంచి కంటిన్యూషను. మీ అందరికి తెలుసు అమ్మకు మైగ్రేన్ తలనొప్పి ఉందని చెప్పేసి. సో మళ్ళీ ఈ మధ్యగా ఎక్కువగా ఆలోచించి తలనొప్పి వచ్చిందనమాట. సో అందుకనేసి ఇంకా మళ్ళీ ఒకసారి చూపించుకోమని ఎంతో బతిమలాడితే వచ్చిందండి. సో హాస్పిటల్కి వచ్చాక సో అక్కడి నుంచి వ్లాగ్ షూట్ చేశాను. ఈ మధ్య మళ్ళీ ఒక 3 డేస్ నుంచి వ్లాగ్స్ పెట్టలేదు. సో ఇంక అక్కడి నుంచి వచ్చాక నాకు కొంచెం ఇంట్లో పని ఉండి పెట్టలేకపోయాను నేను.
ఇటు తిరగమని అమ్మని ఒకసారి.
లక్ష్మి లోపలికి వస్తామంటే ఏమన్నారు?
వద్దు పంపిమన్నారంట.
ఏందో మేమేదో రామన్నట్టు మాట్లాడినారా నాకు. మామ ఫోన్ చేసింది, దిగినాక మామ ఫోన్ చేయలేదా నువ్వు?
ఎమ్మడి తుడిచేసే అంత దూతోటి, ఇలా అంటే రాదంట.
వస్తుంది మొత్తం క్యాప్ కింద పెడితే తలకి. ఇంక లేవు, మొత్తం తీసేసి ఇదంతా మొత్తం అది అదిమాడు. లేదు నిజము, అంతా అది రాలుతుందిరా.
కడుగు.
కడుక్కున్నాము. తల పెట్టాడా?
నొప్పి.
తల పెట్టు డైరెక్ట్ కింది కొంచెం తల తలలో ఎండిపోతుంది మళ్ళీ.
అది పోదు తొందరగా, దూడి పెట్టని తుడుచుకోవచ్చు అంట. అది పెట్టి నరాలు లాగుతాయి కదా, అందుకని నొప్పి ఎక్కువ. అవును.
నేను ఈసారి ఇది రాసుకోవాలనుకోవచ్చు.
నువ్వు తలనొప్పి బాగా
నేను కూడా చెప్పడం వల్ల రాశాడు, ఇది లాస్ట్ రాసేవాడు కాదు.
రాసేవాడుగా, తలనొప్పి అన్నదిగా.
సరే.
స్కార్ఫ్ తుడుచుకుంటుంది.
అవును, నువ్వు అప్పటికే చూపించుకున్నదాన్ని మరి మాకు చెప్పాలి కదా, కండా తీసుకురమ్మని.
సరే సరేలే, ఏం కాదులే.
దిగుతున్నా.
మళ్ళీ మీరు అడుగుతారు కదా ఇన్ని రోజులు మళ్ళీ వ్లాగ్స్ పెట్టలేదని చెప్పేసి ముందే చెప్తున్నాను అనమాట. సో అందుకనే వ్లాగ్స్ పెట్టడం లేట్ అయింది. ఇంకా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కదా, ఇంకా అక్కడ నుంచి నేను మా ఫ్రెండ్ డైరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వచ్చాం. అమ్మ ముందే వచ్చేసింది అనమాట హాస్పిటల్కి.
నేను చాలా చేయించుకుంటా గోల.
మా ఆయన అన్నం కనపడాల.
నేను తీయను అసలు,
వద్దులే,
నేను తీయను కూడా, తీయను, తీయను.
నన్ను దీపాకు, దీపాకు.
మరి
నా యూట్యూబ్లో తీసుకుంటా నేను. ఏంది నాకు ఉంది యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ లోనా?
ఏటువయ్యా
యూట్యూబ్ యూట్యూబ్ నాకు ఉంది
అంటే ఏటువయ్యా?
మందు ట్యూబు,
యూట్యూబ్, మందు ట్యూబ్ ఉంది మాకు, అన్ని ట్యూబ్లు ఉన్నాయి మా కాడ.
మందు ట్యూబు. మే సీతాఫలం తిన్నమే ఉన్నాయి ఉన్నా అంటున్నావు కదా, ఒకసారి మమ్మల్ని గుర్తు చేసుకుని అది తిను.
అవి తింటుంటే గుర్తు చేసుకోవాలి మనుషుల్ని. మే
మరి
మళ్ళా ఎట్లా ఖాళీగా
తిక్కల్లానా
ఇంకెట్ట గుర్తు చేస్తావు?
ఉంటున్నావు కదా,
ఖాళీగా ఉంటూ గుర్తు.
అంటే అవి తింటూనే అవి చూస్తా.
బోర్ కొట్టకుండా ఉంటావు. మేము ఓ అక్కడ తీసుకోమంది తినమంది అని గుర్తొస్తాం కదా, అంతే కదా. అంటే ఖాళీగా ఉంటుంది, ఆమె ఖాళీగా ఉంటున్నామే బోర్ కొడుతుంది, ఏం తీసుకుపోమే తినొచ్చు కదా అంటే వద్దు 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 అంటే ఇంకేం చెప్పినా అంటే ఊరికా
మంచిది.
అప్పుడు తినమయ్యి తీసుకుపోమని బతిలాడాలి. 11,000 12,000 అంటే అప్పుడు
ఇది పొంగింది కదా బిర్యానీ కదా, మొత్తం పొంగింది కదా, చపాతి పొంగి ఉంటుంది.
అవును అసలు కూడా
అది కూడా ఇది కూడా అదేనా అనిపిస్తుంది.
అవును, వచ్చేదాకా ఉంచలేదు ఎందుకు? నేను వచ్చాను వచ్చి
అసలు మా ఇంటికాడికి వచ్చావా?
అత్తగా ఇంటికి తినా కానీ మీ ఇంటికి అడుగుకోవాలి.
అసలు మా ఇంటికాడికి వచ్చావా? అసలు మా ఇల్లు వాతావరణం చూసావా వచ్చి ఎప్పుడన్నా?
ఆ రోజు చదువుతున్నా, ఆ రోజు నువ్వు రమ్మని నాకు జ్వరమైన సరే ఆ రోజు
నాకు కూడా ఆ రోజు జ్వరమే కదా.
ఏగేసు మెత్తమైంది కదా, నువ్వు పోయేది చెప్పవచ్చు ఆ మాట.
ఆ ఫ్రెండ్గా చదువుతుంది అని చదువుతా, దాన్ని చదువుతున్నా, అట్లాగా చదువుతున్నా.
అట్లా
మా ఇద్దరు friends, ఒక్కోసారి శత్రువులం, ఇంకోసారి అన్ని.
ఒక్కొక్కసారి సౌతులు కూడా, అక్క చెప్పేదేమో సౌతులు
అంటే దాన్ని చదువుతున్నా. ఆ రోజు రమ్మంటే సాయంత్రం రాలే, వచ్చా లేదా?
అవును, తర్వాత వచ్చి ఎట్టుంది ఏంది అని ఎప్పుడు అసలు ఒక్కసారి విచారించావా?
తర్వాత దానికే మత్తు వచ్చింది, దాని ఆ బదులు మాడమని
వాళ్ళు ఆయన తెలుసా, మా తమ్ముడు భార్య మా తమ్ముడు పంపించిండు,
అది వేరు. ఆ పిల్ల నా
అది కదా
మా మరదలంట.
కాదు, ఆ పిల్ల నా బెస్ట్ ఫ్రెండ్ వచ్చింది. నువ్వు జస్ట్ ఫ్రెండ్, కొన్ని శత్రువు కన్నా వచ్చినావా?
సరే, సామాన్లు సర్దుకున్నాం మొత్తం.
సరదరా
నేను వస్తాను ఇప్పుడు కాదు, ఇప్పుడు రాను, మళ్ళీ ఇప్పుడు రాను, ఒక వారం అయినాక పెయింటింగ్ తర్వాత పెయింటింగ్ అయిపోయినా ఫోన్ చేస్తా,
వచ్చి వస్తాను మా ఆయన వచ్చి ఆ రోజు పెయింటింగ్ అయ్యి శనివారం ఆదివారం వస్తాడు. నీకు పని చేసుకోదా.
ఆ రోజు వస్తారు.
చూద్దా.
కంపెనీలో వస్తా, పెయింట్ అయిపోయినా చెయ్యి అమ్మిరాను మధ్యాహ్నం కానీ వస్తాను.
మధ్యాహ్నం కాడి నుంచి వచ్చి నువ్వు వస్తారు ఆరు
సాయంత్రం ఆ రోజు వస్తా చెప్పేది
ఏ వాటి కోసం నువ్వు ఎత్తగాక మీరిద్దరు వస్తే గంట కూడా కూర్చోరు.
పడుతుంది. నేను మొన్న వచ్చి వారం ఉన్నానా లేదా?
ఏ మొన్న వారం దేనికి వచ్చినావు?
అది టైం బాగాలేక ఉన్నామే.
ఎలా బాబు నువ్వు మా మీద దయ మా మీద
లేకుండా ఉండిద్దా
వాళ్ళ ఆయన తల్లి అవుతలే.
ప్రేమ ఉండవా?
ఆంటీ? మేమన్నా సరే మధ్యాహ్నం పోయి అట్లా బాధపడితే పోయి సాయంత్రం దాకా 8-9 దాకా ఉండొస్తాము.
అవును అవును
వాళ్ళు గంట కంటే ఎక్కువ ఉండరు.
ఆయన
ఆయన వీడికి వచ్చి అప్పుడు తీసుకొని వచ్చి వాళ్ళ మామ వచ్చిన పడుకున్నాడు కానీ ఎప్పుడు రాలేదమ్మ వాళ్ళ ఆయన.
అంతే, అదే గ్రేటు.
అవును.
ఈ సంవత్సరాల మీద ఎప్పుడు లేరు వాళ్ళు అసలు.
అదైతే పాపం ఆ రోజు కూడా మా ఆయన పాపం పొరపాటు పడ్డా, వాడు పొరపాటు పడ్డా, కానీ వైట్ డ్రెస్ కాస్త భోగి మంచూరియా పోయింది.
అమ్మా అసలు ఆ రోజు
అది అయ్యేసరికి పాపం భలే బాధ అనిపించింది నాకైతే.
కానీ ఏ టైం ఎట్లుండదు.
పాపం వాళ్ళ ఆయన ఉంటాడు తొందరగా
ఉంటుంది.
పర్వాలా, కానీ ఒక్కోసారి
నువ్వు అట్ట అనుకుంటున్నావా?
అలవాటు పడాలి అంటాను అంత
అలవాటు కాదే.
19 సైడ్ పెట్టు. అది
ఏ ఇక్కడే 19 ఉంది.
ఎక్కడుంది?
ఇది అదే
ఇదిగమ్మా ఇదే. ఇది 15, ఇది 19, ఇదేమా ఇదే
15, 14, 12 నుంచి 14 ఈడ.
ఇదేలే. నీ సెల్లుకి పెట్టా టికెట్, నేను వాట్సాప్కి పెట్టాను ఈ టికెట్, సరేనా?
సరేమ్మా.
వెళ్తున్నా,
వాట్సాప్ లో తెలుసుగా చూడటం చూపించటం
ఫోటోలలోకి వస్తుందిలే. సరేలే సర్లే అయితే వెళ్తున్నా మరి.
జాగ్రత్త చూపి ఆయనకి.
నువ్వు
కెమెరాలో ఉంటుందని
అది దండగా లక్ష్మి, రిజర్వేషన్ దండగా.
ఎందుకులే ఉంటదిగా, నువ్వు ప్రశాంతంగా కూర్చోవచ్చు.
కూర్చోవచ్చులే కానీ ఎస్ ఎందుకు మనకి మెంటలే.
సరేలే.
మీకు కరెక్ట్గానా? S9 SL S9.
S9 Sleeper, SL అంటే స్లీపర్ అది. నేను సరే వెళ్తున్నా.
ఇంకా అలాగా అమ్మకి హాస్పిటల్ చూపించుకొని మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫుడ్ తినేసేసి మళ్ళీ వచ్చామండి. సో ఇంక ఇక్కడ నేను మళ్ళీ మా ఫ్రెండ్ అమ్మని తీసుకొని రైల్వే స్టేషన్కి వచ్చాము. అమ్మకి టికెట్ బుక్ చేశాను అనమాట. సో అమ్మకి ట్రైన్ ఎక్కిచ్చేసి వెంటనే నాకు పక్కన ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఉంటుందని ఇంకా నేను ట్రైన్ ఎక్కా. మా ఫ్రెండ్ కోసం వాళ్ళ అన్న ఎవరో వచ్చారు. సో తను అలా వెళ్ళిపోయింది, వద్దంటుంటే వచ్చిందనమాట. మళ్ళీ నేను ఒక్కదాన్ని, నా ట్రైన్ అమ్మ వెళ్ళిపోయినాక ఒక అరగంటకు అనమాట. ఇంకా నేను మళ్ళీ ఒక్కదాన్ని అని చెప్పేసి మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వద్దంటున్నా పంపించాడు, వెళ్ళు ఒక్కతి ఆ టైం వరకు ఉండాలని చెప్పేసి. మళ్ళీ తను వెళ్ళలేదని తన కోసం నేను అటు ఇటు తిరిగేసరికి నాకు ట్రైన్ టైం అయింది ఇంకా. సో ఇంకా అక్కడి నుంచి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఏంటంటే నేను ఒక్కదాన్ని అని చెప్పి తను వచ్చింది, తను ఒక్కతి వెళ్ళాలని చెప్పేసి నేను తన కోసం బయటికి లోపలికి బయటికి లోపలికి తిరగడమే సరిపోయిందనమాట. సో ఇంకా అలాగా మేము సో తన కోసం వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఎవరినో వాళ్ళ బ్రదర్ని పంపించాడు. సో అలా తను అలా వెళ్ళిపోయింది. ఇంకా నేను నా ట్రైన్ స్టార్ట్ అయిపోయింది అనమాట తను వెళ్ళిపోయిన 5 మినిట్స్కి. సో ఇంకా అది సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంటికి రంగులు వేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాము. ఇంకా అవి రంగులు అవి తీసుకొద్దామని చెప్పి బయటికి వెళ్ళాను అనమాట. ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాం ఏ రంగులు వేద్దాం ఏంటి అని చెప్పేసి. సో అంటే లాస్ట్ టైం ఉన్న కలర్ కాకుండా కొంచెం ఏదైనా వేద్దాం అనేసి ఆలోచించా. బట్ ఇక్కడ నేను ఈ లైట్ లావెండర్ కలర్ షేడ్ చూశాను.
సో అది పైన బార్డర్స్కి వేస్తే సైడ్ గోడకి ఏదైనా లైట్ కలర్ వేద్దామని చెప్పేసి చూసామన్నమాట. బట్ వేసాక ఎలా ఉంది ఏంటనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. చాలామంది చెప్పారు మీరు అక్కడ ఉంటాను అని అనుకుంటేనే ఇంటికి రంగులు అవి వేసుకోండి, బట్ కానీ టైం తీసుకోండి రాధా గారు, అన్నీ ఒకేసారి అంటే అవ్వదు కదా అని చెప్పారు. బట్ ఇప్పటికే చాలా టైం తీసుకున్నా, ఇంకా ఇంటికి రంగులు వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యామండి. అది నేను నెక్స్ట్ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో ఇంకా ఇది I hope you మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు ఏదైనా ఉపయోగం ఉంది అంటే ఖచ్చితంగా ఉపయోగం ఉంది. లాస్ట్ టైం మనకు కామెంట్ వచ్చిందనమాట, దానికి కూడా చాలా లైక్స్ వచ్చాయి. బట్ ఎంతే అండి ఇంక ఈ వీడియో అయితే, ఓకేనా? Thank you, bye bye.